ఇప్పుడు మరిచిపోలేను అంత అభిమానం చూపించారు అలాంటి ప్రజానీకానికి మంచి ఎండ కూడా లెక్క పెట్టుకోకుండా మా ఆడబిడ్డలైతే పెద్ద ఎత్తున వచ్చారు వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు నెల్లూరు అనంగానే మనకు గుర్తొచ్చేది అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తెలుగు జాతి కోసం త్యాగం చేశాడు ఒక రాష్ట్రం రావాలని నిరవధిక నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు మొట్టమొదటిసారిగా ఆయనకు అర్పించి ఒకసారి గుర్తు చేసుకొని ముందుకు పోదాం అదే సమయంలో ఇక్కడ మీరు చూస్తే సారా వ్యతిరేక ఉద్యమం ఇక్కడే ప్రారంభమైంది ఇప్పటి కూడా నాకు జ్ఞాపకం ఉంది మహిళా శక్తిని చాటిన దూపగు దూపగుండ రోసమ్మ ఇక్కడే ఈ రోజు మీరు చూస్తున్నారు అలాంటి వాళ్ళు సారా ఉద్యమంతో వ్యతిరేక ఉద్యమంతో పోరాడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే బలవంతంగా మద్యం తాగిచ్చే పరిస్థితికి వస్తున్నాడు దీనిపైన మనందరం కూడా ఆలోచించాల్సిన సమయం పెద్ద పెద్ద ఉద్దండలు బెజవాడ గోపాల్ రెడ్డి గారి నుంచి అనేక మంది ఈ నెల్లూరు జిల్లాలో నుంచి రాజకీయాలకు వచ్చారు వాళ్ళందరినీ చూస్తే నాకు అనిపిస్తుంది రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడు కూడా నెల్లూరు జిల్లాకు ఒక ప్రత్యేకత ఉంది అలాంటి సింహపురిలో రా కదిలి రా అంటే మీరు సింహంలాగా గర్జిస్తూ ఇక్కడికి వచ్చారు మాకు కూడా కొంత ఆలస్యం అయింది దారిలో ఎక్కడ చూసినా జనమే జనం రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి అందుకే కొంత ఆలస్యంగా కూడా వచ్చాం కానీ మంచి మధ్యాహ్నం మీ ఉత్సాహం చూస్తా ఉంటే అనుమానమే లేదు పది సీట్లు రెండు పార్లమెంట్లు మనమే తెలుగుదేశం జనసేన కూటమి ఈ జిల్లాను కాదు రాష్ట్రంలో కూడా మనం గవర్నమెంట్ ఫామ్ చేయాల్సిన అవసరం ఉంది ఇది చారిత్రక అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇక్కడే ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడారు పక్కనే ఆనం రామ్నారాయణ రెడ్డి గారు ఉన్నారు ఈ రోజు మీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది తప్పని గడమిప్పిన వ్యక్తులు ఈ జిల్లా నుంచే రావడం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఎక్కడ ప్రారంభం కావాలి ఒక నిరం నిరంకుశ పాలనకి అందరం కూడా అర్థం చేసే పరీక్ష రావాల్సిన అవసరం ఉంది మీరు ఒక్కసారి చూడండి నాలుగు సంవత్సరాల పది నెలలు కంటే ముందు మీరందరూ కూడా అధికారం ఇచ్చారు బుగ్గలు నిమిరారు తల మీద చెత్తి పెట్టే చేయి పెట్టాడు ఐస్ అయిపోయారు మీరందరూ ఓట్లేశారు నేను అడుగుతున్నా ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ మీ జీవితాల్లో మార్పు వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరైనా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందరం బాధితులమే ఈ రోజే మీరు చూశారు గల్లా జయదేవ్ మనం పరిశ్రమలు తెస్తే అమర్ రాజా బ్యాటరీ పైన దాడి చేసి ఇక్కడి నుంచి వేరే రాష్ట్రాలకు పారిపోయి ఒక రాజకీయ కుటుంబం ప్రస్తుతానికి రాజకీయాలు ఉద్దరి విరమించుకున్నారంటే మీరందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది వేదిక పైన ఉండే వాళ్ళందరం కూడా బాధితులమే ఈరోజే నేను చూశాను మాచర్ల నియోజకవర్గంలో ఒక మత్స్య కార్మికుడు కేసులు పెట్టి వేధిస్తా ఉంటే పోలీసులు పిలిపించి ఎక్కడికక్కడ టార్చర్ చేస్తా ఉంటే భరించలేకుండా ఆత్మహత్య చేసుకున్నాడు అంటే పోలీసుల టార్చర్ ని వేధింపుల్ని భరించలేక వాళ్ళు కొట్టే దెబ్బలు భరించలేక ప్రాణం ఒకటేసారి తీసుకుందామని బలవంతపు మరణం చేసుకున్నారంటే అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని ఆలోచిస్తూ అడుగుతున్నా మీరొక్క విషయం గుర్తుపెట్టుకోవాలి ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రజానీకుండా చాలా తెలివైన వాళ్ళు ఒక్కొక్కసారి మోసపోతా ఉంటాం అదే జరిగింది ఈరోజు నేను ఒకటి నిన్న కూడా చూశాను చెప్పిన తప్పు చెప్పకుండా అబద్ధాలు చెప్పి మళ్ళీ మోసం చేయాలనుకుంటున్నాడు నేను ఒకటే మీ ఆమె ఇస్తున్నా మీకు నాకు ఒక బాధ్యత ఉంది నేను ఏమీ చేయలేదని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి నువ్వు పుట్టక మునుపుటి నుంచి నేను రాజకీయాలు చేస్తున్న ఆ విషయం నువ్వు నువ్వు చెప్పకర మీ నాన్న అడుగు కల్లో మీ నాన్నే చెప్తాడు ఏం చేశానని ఈరోజు ఒక హైదరాబాద్ నగరం భారతదేశంలోనే ఒక బ్రహ్మాండమైన నగరంగా ఉందంటే ఎవరేశారు ఫౌండేషన్ మిమ్మల్ని అడుగుతున్నా అక్కడ ప్రతి ఒక్క నాయకుడు కూడా తర్వాత రాజశేఖర రెడ్డి గాని తర్వాత వచ్చిన నలుగురు ముఖ్యమంత్రులు నేనేసినటువంటి ఫౌండేషన్ కొనసాగిస్తున్నారు దాని ఫలితాలు వస్తున్నాయి ఆ రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి న్యాయం జరుగుతా ఉంది నేనేం చేశాను అడుగుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు చోట మోటా నాయకులంతా నేనేం చేశానో మీ ఊర్లోకి వెళ్ళి ప్రపంచం నలుమూలలు ఉండే ఐటీ ప్రొఫెషనల్స్ అడగండి నేను ఏం చేశానో వాళ్ళే చెప్తారు మీకు సమాధానం ఒక రాజకీయ పార్టీ ఒక నాయకుడు మనం చేసిన దానివల్ల మంచి ఫలితాలు వచ్చి ప్రజల జీవితాల్లో వెలుగొస్తే దానికంటే బాధ లేదు దానికంటే ఆనందం ఉండదు మొన్నే మీరు చూశారు నాకు కష్టం వచ్చింది ఒక ఆంధ్రప్రదేశే కాదు వేరే రాష్ట్రాల్లో ఎనభై దేశాల్లో నాకు సపోర్ట్ గా ముందుకు వచ్చారంటే నేను బ్రతికుండంగానే అందరూ నాకు సహకరించారంటే నేను చేసిన పనులు నెమరు వేసుకున్నారంటే దానికంటే ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు నా ఆలోచన ఒకటి ఈ రాష్ట్రం పూర్తిగా నష్టపోయింది ఐదు సంవత్సరాలు మనం అందరం కూడా బావితులమే నేను ఒకటి ఆలోచించాను విభజన జరిగింది హైదరాబాద్ నగరం తెలంగాణకు వెళ్ళింది మనం నష్టపోయాం నేనే అభివృద్ధి చేశాను మళ్ళీ దీన్ని ఒక పట్టుదలగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా చేయాలని నేను కలగగన్నా ప్రణాళికలు తయారు చేశా అదే అమరావతి అదే పోలవరం నదుల అనుసంధానం అదే ఇండస్ పెట్టుబడులని తీసుకొచ్చాం నేను అడుగుతున్న ఈ ఐదు సంవత్సరాల్లో బెదిరించి కబ్జాలు చేసి ఎక్కడికక్కడ తరిమేసే పరిస్థితికి వచ్చాడు అందుకే నేను కూడా భావిస్తున్నా అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అందుకే ఒకే మాట చెప్తున్నా మీరు ఎన్ని మాట్లాడినా మళ్ళా ఐదు కోట్ల ప్రజానికానికి న్యాయం జరిగే విధంగా ఈ రాష్ట్రాన్ని తెలుగు కమ్యూనిటీని ప్రపంచంలోని నెంబర్ వన్ స్థానంలో పెట్టే బాధ్యత నేను తీసుకుంటున్నాను ఇంకో పక్క మీరు చూస్తే పేదరికం లేని సమాజం పేదవాళ్ళ ఆర్థికంగా పైకి తీసుకొచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి ఎన్టీ రామారావు గారి కళ పేదరికం లేని సమాజం ఉండాలనేది దాన్ని నిజం నిజం చేయడం వాస్తవ రూపంలోకి తీసుకురావడం నా బాధ్యత అందుకే చెప్తున్నా అనునిత్యం నేను ఆలోచించేది పేదవాడి గురించి ఆలోచిస్తాను మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది మాదిరి మరొకసారి మీ అందరికి హామీ ఇస్తున్నారు కానీ ఈ రోజు మనం ఒక్కసారి ఆలోచిస్తే ఒకటి రెండు కాదు ఎక్కడ చూసినా విధ్వంసంతో తుగ్లక్ విధానాలతో సైకో ప్రవర్తనతో రాష్ట్రాన్ని అతలాకుతలం చేశారు ఇష్టానుసారంగా చేసి ఇప్పుడు కూడా మళ్ళా బెదిరించే పరిస్థితికి వస్తున్నారు అందుకే నేను మిమ్మల్ని ఊటే కోరుతున్నా రా కదిలి రా అనే పిలిపించాను ఇది నా కోసం కాదు తెలుగుదేశం జనసేన పార్టీల కోసం కాదు మీ పిల్లల భవిష్యత్తు కోసం రాష్ట్ర భవిష్యత్తు కోసం ఐదు కోట్ల ప్రజల కోసం ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోమని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా అందుకే నిన్న సిద్ధం అనే మీటింగ్ పెట్టాడు నువ్వు సిద్ధం మీటింగ్ ఏమో తెలియదు కానీ నువ్వు సిద్ధం అంటే నువ్వు టికెట్లు ఇచ్చిన వాళ్ళందరూ పారిపోతున్నారు మాకు మీ టికెట్ వద్దు బాబు అని పారిపోతున్నారు అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా అందుకే నేను పిలిపిస్తున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు ఆ పార్టీలో ఉండే కార్యకర్తలు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఐదు కోట్ల భవిష్యత్తు కోసం వారికి పిలిపిస్తున్నా రా కదిలి రండి ఇది మనందరి బాధ్యత ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దామని వారికి కూడా పిలిపిస్తున్నాను మీరు కూడా రమ్మని గట్టిగా చప్పట్లు కొట్టి వారిని కూడా బాధ్యత గుర్జేయమని కోరుతున్నా నేను అడుగుతున్న ఏ వర్గమైన ఆనందంగా ఉన్నారా తమిళ్లు ఇప్పటికి కూడా మీరు ఒకసారి చూస్తే ఉదాహరణ కొన్ని చెప్తున్నా ఏ రైతైనా ఆనందంగా ఉన్నాడా ఐదు సంవత్సరాల్లో చితికిపోయాడా లేదా రైతు ధాన్యం కొనే పరిస్థితిలో ఉన్నారా వీళ్ళు కడాన ధాన్యం కొనుగోళ్లు కూడా కమిషన్లు వీళ్ళు మనుషులా రాక్షసుల నాకైతే అర్థం కావడం లేదు అక్వారంగం కుదేలైపోయింది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ హామీ ఇస్తున్నా అక్వా రంగాన్ని బాగు చేసే బాధ తెలుగుదేశం జనసేన తీసుకుంటా అని మరొక్కసారి హామీ ఇస్తున్నా వీళ్ళే కాదు నేనేం చేశాను అడిగారు ఒకటే చెప్తున్నాను లక్ష యాభై వేల రూపాయలు రుణమాఫీ చేసి ఒకేసారి యాభై వేల రూపాయలు రుణమాఫీ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం నువ్వేమిచ్చావు ఏడు వేల ఐదు వందలు మొత్తం కలిపితే ముప్పై ఏడు వేల ఐదు వందలు గిట్టుబాటు ధర లేదు సబ్సిడీలు లేవు వ్యవసాయ శాఖ చేశారు దేశంలో ఎక్కువ పుండే రైతాంగం ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు ఎక్కువ ఆత్మహత్యలు చేసుకునే రైతాంగం కౌలు రైతులు మన రాష్ట్రంలో ఉన్నారు దీనికి సమాధానం చెప్పమంటున్నారు ఎదురు దాడి చేయడం కాదు ధైర్యం ఉంటే సమాధానం చెప్పండి నేను చెప్పే లెక్కలు నేను ఇచ్చే లెక్కలు కాదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిసైజ్ చేసిన లెక్కల ప్రకారమే ఇవన్నీ ఉన్నాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క అక్వా రైతులకు హామీ ఇస్తున్నా రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి మళ్ళా అక్వా రంగాన్ని బాగు చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఇది కాకుండా నిన్న కూడా మనం చూసాం ఆయన మాట్లాడితే ఒక్క ఛాన్స్ అనే మోసంతో ఫేక్ ప్రచారాలతో అధికారంలోకి వచ్చాడు ఐదేళ్ల తర్వాత కూడా మళ్ళా అబద్దాలే చెప్తున్నాడు దీంట్లో ఆయన ఎక్కడ చదివాడు తెలియదు కానీ అబద్ధాలు చెప్పడంలో మాత్రం పిహెచ్డి సాధించారు మనందరానికి పిహెచ్డీ ఇవ్వాల అలాంటి ముఖ్యమంత్రి నేను అంటున్నా ఒక విషయం గుర్తుపెట్టుకోండి నిన్న పురాణాన్ని గురించి మాట్లాడుతున్నాడు నేను అభిమన్యుడిని కాను అర్జునుణ్ణని నువ్వు అభిమన్యుడు కాదు అర్జునుడివి కాదు నువ్వు భస్మాసురుడివి ఎవరైతే ప్రజలు ఓటేశారో వాళ్ళ నెత్తి మీద చేయిబెట్టిన వ్యక్తి నువ్వు మళ్ళీ రేపు రాబోయే రోజుల్లో De